హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు రాయలసీమ స్పెషల్ చాలా ట్రెడిషనల్ రెసిపీ పల్లీ చారు చూపిస్తున్నానండి. అదే శనగింజల చారు. చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుందండి. సో దీనికోసం ముందుగా నేను పాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నెమ్మదిగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేయించకుండా కొంచెంగా వేయించుకోవాలి. చూడండి, ఇలాగా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసి చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఖచ్చితంగా 2 గుప్పిళ్ళండి. ఒక చిన్న కప్పు తీసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత బాగా వేగాక పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నీట్గా వాష్ చేసి నానబెట్టి పెట్టుకోవాలండి. చింతపండు నానేలోపు మనము మిక్సీ జార్ తీసుకొని పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, వేయించుకున్నటువంటి పల్లీలు అలాగే జీలకర్ర మెంతులను కూడా వేసి ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం తీసుకోవాలండి. చింతపండు రసం అంతా ఒకటేసారి రసం తీయకుండా కొంచెం చింతపండు పక్కకు తీసుకోవాలండి. మళ్ళీ పులుపు అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు రసంలోనే మనం మిక్సీ పట్టుకున్నటువంటి పల్లి మిశ్రమాన్ని వేసి అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనము పులుపును అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. మొత్తం ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత పల్లి మిశ్రమం అనేది గరిటెతో కలిపితే కలవదండి. మనము చేత్తో ఇలాగా బాగా మెదుపుకుంటే అంతా కూడా ఈవెన్గా కలుస్తుంది. చూడండి, ఈ విధంగా అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసము పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చగా దంచుకున్నటువంటి తెల్లగడ్డలు, అలాగే ఆనియను, పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వీటిని కాస్త వేయించుకోవాలి. ఆనియను రంగు మారాల్సిన అవసరం లేదండి, కాస్త ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసి మరి కాసేపు వేయించుకొని ఇప్పుడు ఇందులో మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రసం మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. ఇలాగా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే కొంచెం ఉప్పు కూడా, నేను ఉప్పు ముందే కొంచెం వేసుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ వేస్తున్నాను. ఇలాగా ఉప్పు కారం వేసిన తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకొని 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడకకూడదండి, చారు టేస్ట్ మారిపోతుంది. జస్ట్ 2-3 పొంగులు వస్తే చాలండి. మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలండి. పల్లీలు మిక్సీకి వేసినాం కదా, సో పేస్ట్ అనేది అడుగున ఉండిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదండి. మనం రెగ్యులర్గా పప్పుచారు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పులుపు, ఉప్పు, కారము కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ ట్రెడిషనల్ రెసిపీ పల్లీ చారు రెడీ అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఓకే అండి, మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.